సాగర్ ఆ ఇంట్లో ఉండటానికి, తినడానికి అయ్యే ఖర్చులన్నీ నిన్న మొన్నటి వరకు తామే భరిస్తున్నామని, అలాంటి వ్యక్తి బిజినెస్లో మీకేం సహాయం చేస్తాడని ముక్తాదేవిని ప్రశ్నించింది శైలజ. ఆ మాటలకి అఖిల ఆమెను కోప్పడుతూ, మమ్మీ ప్లీజ్ నువ్వాగు అని ఆమెను అడ్డుకొని ముక్తాదేవి వైపు తిరిగి, గ్రానీ ఏంటిదంతా? ముక్తా ఫ్యామిలీ బిజినెస్ నిలబెట్టడానికి సాగర్ ఎందుకు? ఈ విషయంలో అతనేం చేయగలడు అని అడిగింది. ఇంతలో ఫ్యామిలీ మెంబర్స్లో నుండి ఒక నడివయసు వ్యక్తి కోపంగా అరుస్తూ, వావ్! మీ ఇద్దరూ ఏమీ తెలియనట్లు చాలా బాగా నటిస్తున్నారు. మీ ఇద్దరితో పాటు ఆ సాగర్ కూడా కొన్ని రోజుల పాటు మన కుటుంబం పెట్టిన తిండి తినే కదా బతికారు. ఎన్ని సంవత్సరాల పాటు మీ ముగ్గుర్ని ముక్తా ఫ్యామిలీనే చూసుకుందన్న సంగతి మర్చిపోవద్దు అని హెచ్చరికగా అన్నాడు. ఈరోజు గ్రానీ తనకు తానుగా హెల్ప్ అడగడానికి వచ్చిందని మీకు చులకనగా ఉందా? కనీసం ఆమె వయసుకైనా మర్యాద ఇవ్వండి, స్వరూప్ కూడా చిరాగ్గా ముఖం పెట్టి చెప్పాడు. స్వరూప్, నీ ఉద్దేశమేంటి? అసలు మీరంతా ఏం చెప్పాలనుకుంటున్నారు? క్లియర్గా చెప్తారా లేదా? వాళ్లతో టైం వేస్ట్ చేయకూడదని అనుకున్న అఖిల డైరెక్ట్గా అడిగింది. మీ తల్లి కూతుర్లిద్దరూ ఇంత ఓవర్ యాక్షన్ ఎందుకు చేస్తున్నారు? సాగర్ ఇప్పుడు స్వప్నలో గ్రూప్ సీఈఓ అనే విషయాన్ని మా దగ్గర నుంచి ఎన్ని రోజులు దాస్తారు? మీరు చెప్పకపోతే మాకు తెలీదనుకున్నారా? కోపంగా గర్జిస్తూ అడిగాడు స్వరూప్. ఏంటి? అఖిల, శైలజ ఇద్దరూ ఒక్కసారిగా అరుస్తూ పక్కనే బాంబు పడ్డట్టుగా పైకి లేచి నుంచొని ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వాళ్ళిద్దరి రియాక్షన్ చూసి ముక్తా ఫ్యామిలీ మెంబర్స్ ముఖాలు మరింత పాలిపోయాయి. ముఖ్యంగా ముక్తాదేవి కళ్లలో నిరాశ స్పష్టంగా కనిపించింది. అప్పుడు ముందుగా తేరుకున్న అఖిల స్వరూప్ వైపు తిరిగి, స్వరూప్, నువ్వు చాలాసార్లు మా విషయంలో చాలా ఎక్కువగా మాట్లాడావు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా పని కట్టుకుని వచ్చి మరీ మీరు మమ్మల్ని అవమానించాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు ఇదంతా కావాలని చేస్తుంటే వెంటనే ఇక్కడ్నుంచి బయలుదేరండి. మా ఫ్యామిలీ దగ్గర ఎక్కువ డబ్బు లేకపోవచ్చు, కానీ మీరంతా ఇలా వచ్చి వెటకారం చేసి అవమానించడం ఏం బాలేదు అని కోపంగా అంది. ఆ మాటలు విని స్వరూప్ ఒక్కసారిగా నవ్వుతూ, అఖిల, నేను నిజంగా నిన్ను తక్కువగా అంచనా వేశాను. నీ యాక్టింగ్ చూస్తుంటే మీరు ఇంత త్వరగా ఇంత డబ్బుని ఎలా సంపాదించారో, ఇంత పెద్ద విల్లా ఎలా కొన్నారో ఇప్పుడు అర్థమవుతుంది అని పళ్ళు కొరుకుతూ, ఆ సాగర్ నీచుడు, ఎన్ని సంవత్సరాలుగా ఈ కుటుంబంలో ఉండి మేం పెట్టిన తిండి తిని బతికాడు. ఇప్పుడు మాకు అవసరం వస్తే కనీసం సహాయం చేయాలని కూడా అనుకోవడం లేదు. అతనికన్నా ఒక కుక్కను పెంచినా బాగుండేది. అది విశ్వాసంగా మనతోనే ఉండేది.
అని ఆవేశంగా అన్నాడు. Mister Swaroop, hold your tongue. మాటలు మర్యాదగా రానివ్వు. అయినా నా ఇంటికి వచ్చి నా భర్త గురించి మాట్లాడటానికి నీకెంత ధైర్యం? అసలైనా మీరంతా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు? మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఫూల్స్ చేయాలని చూస్తున్నారు అని అడిగింది. కాని ఆమె వాళ్ళందరి ముందు ఆ మాటలు మాట్లాడుతున్నప్పటికీ గడిచిన కొన్ని రోజుల నుంచి సాగర్ చేస్తున్న పనులన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంది. ఇటీవల కాలంలో సాగర్ బాడీ లాంగ్వేజ్తో పాటు అతని ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయిందని ఆమె మనసులో మెల్లమెల్లగా గుర్తొస్తుంది. అఖిల మాటలకు స్వరూప్ ఏదో అనబోయాడు. కాని ముక్తాదేవి వెంటనే అతని చేయి పట్టుకుని ఆపి శైలజ అఖిలల వైపు సూటిగా చూస్తూ, చూడండి, మాకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది. సాగర్ స్వప్నలో గ్రూప్ సీఈఓ. ఇప్పటికైనా మీరు నిజం ఒప్పుకుంటే మంచిది అని సీరియస్గా చెప్పింది. అత్తయ్యా, మీరు వేసిన జోకు అస్సలు నవ్వు రావడం లేదు. ఆ సాగర్ దేనికి పనికిరానివాడు. అతను స్వప్నలో గ్రూప్కి సీఈఓ అయితే ఈ హైదరాబాద్లో నాకన్నా ధనవంతురాలు ఉండదు అంతే సీరియస్గా చెప్పింది శైలజ. వాళ్ళు చెప్పిన ఒక్క మాట కూడా ఆమె నమ్మడానికి సిద్ధంగా లేదు. పైగా కొద్ది రోజుల క్రితమే ఆమె సాగర్ను తన ఇంట్లో నిలబెట్టి పవర్ పిల్స్ తీసుకురాకపోతే ఇంట్లోకి రానివ్వనని బెదిరించింది. అయినా అతను నోరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాంటి వ్యక్తి స్వప్నలో గ్రూప్ సీఈఓ ఎలా అవుతాడు అని అనుకుంది. ఆపండి మీ నాన్సెన్స్, చాలా ఎక్కువైంది. మీ ఇద్దరి యాక్టింగ్ చూడడానికి మేమిక్కడికి రాలేదు. స్వప్నలో గ్రూప్ షేర్స్లో నుండి సగం తీసి వాటిని ముక్తా గ్రూప్కి ఇవ్వమని అతనికి చెప్పు. మేం కొన్నేళ్లపాటు అతన్ని పోషించాం. దానికి అతను రుణం తీర్చుకోవాల్సిన సమయం వచ్చింది అని గట్టిగా చెప్పాడు స్వరూప్. కాని ఆ మాటలు చెబుతున్నప్పుడు అతని గుండె మండిపోతుంది. నిన్నటి వరకు దేనికి పనికిరాడు అనుకున్న ఒక వ్యక్తి ఈరోజు మహారాజులా తన కళ్ల ముందు ఉండడం చూసి అతను తట్టుకోలేకపోతున్నాడు. అతని మాటలు విని అఖిల ముఖం చిట్లించి వెంటనే ముక్తాదేవి వైపు చూసి, గ్రానీ, అసలు ఇదంతా అని ఆమె ఏదో చెప్పబోతూ ఉండగానే ముక్తాదేవి ఆమెను అడ్డుకుంటూ, అఖిల, నువ్వు చాలా మంచి మనసున్న దానివని నాకు తెలుసు. మన ఫ్యామిలీ ఇలా దివాలా తీస్తుంటే చూసి నువ్వు కూడా తట్టుకోలేవు కదా. నీ ఎదురుగా ఉన్న వీళ్ళందర్నీ చూడు, వీళ్ళంతా మనవాళ్ళు కాదా? స్వప్నలో గ్రూప్ సాగర్దని నాక్కూడా తెలుసు. మేమతన్ని ఈ హెల్ప్ ఫ్రీగా చేయమని అడగడం లేదు. మన ముక్తా గ్రూప్ త్వరలోనే సక్సెస్ఫుల్గా ఎదుగుతుంది. అప్పుడు తప్పకుండా అతను చేసిన సహాయాన్ని తిరిగి చెల్లిస్తాం అని చెప్పింది. అత్తయ్యా, మీకు వయసు పెరగడం వల్ల మీరు గందరగోళానికి గురవుతున్నట్లు అనిపిస్తుంది. నిన్న మొన్నటి వరకు నా కూతురు సంపాదిస్తే ఆమె భర్త ఇంట్లోనే కూర్చొని ఇంటి పనులు చేశాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఇలాంటి వ్యక్తి స్వప్నలో గ్రూప్ సీఈఓ అని మీరెలా నమ్ముతున్నారు? అసలు ఇది సాధ్యమేనా అని అడిగింది.
కాని అక్కడ ముక్తాదేవి మాత్రమే లేదని, ముక్తా ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కూడా ఉన్నారని, వాళ్ళెవరికీ వయసైపోలేదని శైలజ మరిచిపోయింది. గ్రానీ, మీరు చెప్పేది ఇంపాసిబుల్. సాగర్ వేరొకరి దగ్గర జాబ్ చేస్తున్నాడు, అతను సీఈఓ కాదు అని క్లియర్గా చెప్పింది అఖిల. గత కొన్ని రోజులుగా సాగర్ ఎక్కువ డబ్బు ఖర్చు పెడుతున్నాడన్నది నిజం. కానీ అతను సీఈఓ అయ్యే ఛాన్స్ మాత్రం లేదని అఖిల గట్టిగా నమ్మింది. అత్తయ్య, మీరందరూ వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది. ఇంతమందికి నేను భోజనం వండలేను. నాకసలే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఇక త్వరగా వెళ్ళండి అని మొహమాటం లేకుండా చెప్పేసిన శైలజ, ఈరోజు ఉదయాన్నే వీళ్ళందరికీ ఏదో అయినట్లుంది. లేకపోతే ఈ సాగర్ సీఈఓ ఏంటి, ఈ భూమి తలకిందులైపోతుంది. ఈ సంవత్సరంలో నేను విన్న అతిపెద్ద జోక్ ఇదే అంటూ గొణిగింది. ఆ తల్లి కూతుర్లిద్దరూ చెబుతున్న మాటలు ఆ ముక్తా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం నమ్మడానికి సిద్ధంగా లేరు. వాళ్ళ ఊహ ప్రకారం సాగర్ డబ్బున్నవాడైన తర్వాత అఖిల, శైలజ ఇద్దరికీ తమను పట్టించుకోవడం ఇష్టం లేదు కాబట్టే వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారని అనుకుంటున్నారు. శైలజ మాటలకు ముక్తాదేవి కోపంతో ఊగిపోతూ అప్పటికే ఆమె శ్వాస వేగంగా మారింది. దాంతో ఆమె ఆవేశంగా లేచి, మీకు కొంచెం కూడా మనస్సాక్షి లేదా? హఠాత్తుగా డబ్బు రాగానే గొప్పవాళ్ళయ్యామని అనుకుంటున్నారా? అసలు మీకు ముక్తా ఫ్యామిలీ అని చెప్పుకోవడానికి కొంచెం కూడా అర్హత లేదు అని అరిచింది. గ్రానీ, ఈ అఖిలకు కూడా కొంచెం కూడా కృతజ్ఞత ఉండదని నేను మీకు ఎప్పట్నుంచో చెప్పాను. కానీ నువ్వే నా మాట నమ్మలేదు. ఇప్పుడైనా నమ్ముతావా అంటూ దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకున్నాడు స్వరూప్. వాళ్ళ మాటలకు అఖిలకి ఏం చెప్పాలో తెలియక చిన్నగా నిట్టూర్చింది. శైలజ మాత్రం వాళ్ళ గురించి పట్టించుకోకుండా నేరుగా కిచెన్లోకి వెళ్ళి, వీళ్ళ పిచ్చి మాటలు ఏమో కాని వీళ్లతో మాట్లాడి మాట్లాడి బాగా ఆకలేస్తుంది. ముందు కడుపులో ఏదైనా పడితే కాని ఎనర్జీ రాదు అని అనుకుంటూ ప్లేట్ తీసుకొని లంచ్ వడ్డించుకొని తినడం మొదలుపెట్టింది. గ్రానీ, ఒకసారి నేను చెప్పేది విను అని అఖిల మాట్లాడుతూ ఉండగానే, నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు అఖిల. ఈరోజు విషయం పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు నేను చెప్పేది కూడా విను. సాగర్ ఖచ్చితంగా స్వప్నలో గ్రూప్ను ముక్తా ఫ్యామిలీకి ఇచ్చి తీరాలి. అతను ఇంతకాలం పేదవాడని మనతో అబద్ధం చెప్పాడు. మేమతన్ని 3 ఏళ్లపాటు పోషించాం. అతను చెప్పిన అబద్ధానికి, మేము అతనికి చేసిన సహాయానికి కాంపన్సేషన్ ఇచ్చి తీరాలి అని గట్టిగా చెప్పింది ముక్తాదేవి. వెంటనే స్వరూప్ కూడా, అఖిల, నువ్వు ఇప్పటివరకు నేను చెప్పేది నమ్మడం లేదు. పైగా సాగర్ గురించి నీకేం తెలియనట్లు మాట్లాడుతున్నావు కదా. అయితే ఒక పని చేయి, బయటికి వెళ్ళి ఎవరినైనా దీని గురించి అడుగు. మొన్నటి వరకు ముక్తా ఫ్యామిలీకి అల్లుడుగా ఉన్న సాగర్ ఇప్పుడు స్వప్నలో గ్రూప్ సీఈఓగా అందరికీ బాగా తెలుసు. ఇన్ని రోజులు అతను ముక్తా ఫ్యామిలీని పిచ్చివాళ్ళని చేసి ఆడించాడని కూడా బయట అందరూ చెప్పుకుంటున్నారు. వెళ్ళు, వెళ్ళి ఎవరినైనా అడిగి చూడు అని అన్నాడు. నిజానికి స్వరూప్ చెప్పింది కూడా అబద్ధం కాదు.
సాగర్ తిరిగి వచ్చిన తర్వాత స్వప్నలోక్లో జరిగిన పిల్స్ వేలంతో పాటు అరిటాకు హోటల్లో జరిగిన గొడవ కూడా అప్పటికే నగరమంతా పాకింది. కాబట్టి ఇప్పుడు సాగర్ గురించి అందరికీ బాగా తెలుసు. ఆ ధైర్యంతోనే స్వరూప్ ఆమెను బయటకు వెళ్లి కనుక్కోమని చెప్పాడు. అతను చెప్పింది విని అఖిల ఆశ్చర్యపోతూ, నువ్వేమన్నావ్? అందరికీ తెలుసా అని అడిగింది. మరోవైపు వంటగదిలో ఉన్న శైలజ కూడా స్వరూప్ మాటలు చెవిన పడడంతో తింటున్నదల్లా లేచి ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ హాల్లోకి వచ్చి స్వరూప్ భుజాలు పట్టుకొని కదుపుతూ, ఇప్పుడు నువ్వేం చెప్పావ్? మళ్ళీ చెప్పు అని ఆతృతగా అడిగింది. ఆమె కళ్ళలో ఆనందం కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఆమె ఎక్స్ప్రెషన్ చూసి స్వరూప్కి కొంచెం భయమేసి వెంటనే ఆమె చేతిని వదిలించుకొని, సాగర్ సీఈఓ అని అందరికీ తెలుసని చెప్పాను అని అన్నాడు. ఆ మాట వినగానే శైలజ ఒక్కసారిగా నేలపై కూలబడి రెండు చేతులు చాచి, అయ్యో అయ్యయ్యో దేవుడా, ఇన్ని కోట్ల రూపాయల డబ్బు ఉండి కూడా నా ముందు అతను పేదవాడిలా యాక్టింగ్ చేస్తున్నాడా? ఇన్ని రోజులు అతన్ని ఈ ఇంటి అల్లుడని నెత్తిన పెట్టుకుని చూసుకున్నాను. అలాంటి నాతో కూడా నిజం చెప్పలేదా? ఇంట్లో కూడా తెలియకుండా ఇంత నాటకమాడుతున్నాడా అంటూ గుండెలు బాదుకుంది. మరోవైపు అఖిల కూడా షాక్ తిన్నట్లుగా సోఫాలో కూర్చుండిపోయింది. ఆమె గుండెల్లో అగ్ని పర్వతాలు బద్దలవుతున్నాయి. ప్రపంచం మొత్తం తెలిసిన నిజం తనకు తెలియడానికి ఇన్ని రోజులు పట్టిందని తలుచుకుంటేనే ఆమెకు సిగ్గుగా అనిపించింది. తన భర్త గురించి వేరే ఎవరో చెబితే తెలుసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినందుకు కొంచెం బాధ కలిగింది. కానీ సాగర్ తన దగ్గర ఏదో నిజం దాస్తున్నాడని ముందు నుంచి తెలిసే ఉండడంతో ఆ నిజాన్ని డైజెస్ట్ చేసుకోవడం అఖిలకి పెద్ద కష్టం కాలేదు. స్వప్నలోక్లో పిల్ వేలం జరిగిన తర్వాత సాగర్ ఇంటికి రాగానే సీక్రెట్ కింగ్డమ్ సెక్టార్ మాస్టర్స్ వచ్చారు. ఆ తర్వాత సాగర్ ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. మళ్ళీ అతను తిరిగి రాలేదు. కాబట్టి తనకు చెప్పడానికి అతనికి టైం కుదరలేదని, అందుకే చెప్పలేకపోయాడని తన మనసుకు సర్ది చెప్పుకుంది అఖిల. దాంతో ఆమె మెల్లగా లేచి, సాగర్ కొన్ని రోజుల నుంచి ఇంటికి రాలేదు. అతను వచ్చి దీని గురించి మాట్లాడే వరకు మనం వెయిట్ చేయాలి అని అంది. ఆ మాటకు ఏం చెప్పాలో తెలియక ముక్తాదేవి, స్వరూప్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. చాలాసేపటి వరకు వాళ్ళు రియాక్ట్ అవ్వలేదు. కానీ కాసేపటికి స్వరూప్ మాట్లాడుతూ, అతను ప్రస్తుతం ఇంట్లో లేకపోతే ఏమైంది? ఎలాగూ ఎటు తిరిగినా ఇక్కడికే వస్తాడు కదా. కాబట్టి అతను వచ్చే వరకు గ్రానీ నేను ఇద్దరం కొన్ని రోజులు ఇక్కడే ఉంటాం. సాగర్ వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడి ఏదో ఒకటి తేల్చుకునే వెళ్తాం. మీ విల్లా కూడా పెద్దదే కదా, మీకేం ప్రాబ్లం ఉండదులే అని చెబుతూనే వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. స్వరూప్ అప్పటికే తన నిర్ణయం తీసుకున్నాడు. దాంతో అతను మనసులోనే ఆలోచించుకుంటూ, సాగర్ తిరిగి వచ్చిన తర్వాత ఎలాగైనా సరే స్వప్నలోక్ గ్రూప్ని అతని దగ్గర నుంచి లాక్కుంటాను. ఆ తర్వాత స్వప్నలోక్ నాదవుతుంది. హైదరాబాద్లో నేను మళ్ళీ బిజినెస్ స్టార్గా మారతాను అని అనుకుంటూ రాబోయే రోజుల గురించి ఊహించుకుంటూ కలలు కనడం మొదలుపెట్టాడు. సాగర్ దగ్గర నుంచి స్వప్నలోక్ గ్రూప్ను దక్కించుకోవాలనుకున్న ముక్తాదేవి స్వరూప్ల కల నెరవేరుతుందా? నిజం తెలుసుకున్న అఖిల సాగర్ను నిలదీస్తుందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.